హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి రాజ్మా కర్రీ అండి. ఇది రోటీలోకి, చపాతీలోకి, అలాగే పూరీలోకి కూడా, రైస్లోకి కూడా బాగుంటుందండి. ఇది ఒక కప్పు తీసుకొని నేను ఒక 5-6 గంటలు నానబెట్టేసి ఇలాగా బాయిల్ చేసుకున్నానండి. కుక్కర్లో అయితే ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే సరిపోతుంది. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 కట్ చేసుకున్నాను. అలాగే 2 క్యారెట్, ఒక 4-5 బీన్స్, ఒక 2 పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక 2 చెక్క ముక్క, ఒక 2 లవంగాలు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలాగ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసి అవి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత క్యారెట్, బీన్స్ కూడా వేసుకుందాము. అలాగే మా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇలాగ అవి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత బీన్స్, క్యారెట్ కూడా వేసి కొంచెం అన్నీ ఫ్రై అయిన దాకా మనం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం క్యారెట్ అనేవి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇందులో నేను టమాటా కూడా వేస్తున్నానండి. మీకు టమాటా చూపించలేదు కట్ చేసి. మీరు కనుక కట్ చేసి వేసుకునేటట్టయితే 2-3 టమాటాలు వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక టమాటా పెద్ద క్యూబ్ వేసుకున్నాను ప్యూరీ. నేను ఇలా చేసి పెట్టుకుంటానండి. కానీ టమాటా ముక్కల కంటే ఇలాగా ప్యూరీ అయితేనే గ్రేవీ బాగా వస్తుంది. ఇలా వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. అల్లం పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న రాజ్మా కూడా వేసుకోవాలండి. ఈ రాజ్మా కనుక మనం ఎక్కువసేపు నానబెట్టకపోతే, ఒక గంట 2 గంటలు నానబెట్టినట్లయితే కుక్కర్లో ఒక 5-6 విజిల్స్ రానివ్వండి. లేదంటే ఒక 5-6 గంటలు నానబెట్టినట్టయితే ఒక 2-3 విజిల్స్ అయితే ఉడికిపోతాయండి. వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి. నేను ఒక టీ స్పూన్ వేసి ఆఫ్ వేసానండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని అది కొంచెం అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ అండి. తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసి ఆఫ్ వేసాను నేను. పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకోండి. ఇలాగా కొంచెం కసూరి మేతి వేసాను, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోండి. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కారం అనేది ఇందులోకి మనం గ్రేవీ కోసం టమాటా వేసాం కదా, అది మొత్తం ఇప్పుడు అందులోకి తగినన్ని వాటర్ పోసుకోండి. మీరు ఇలాగా వాటర్ పోసుకుంటేనే మనకి గ్రేవీగా ఉంటుంది. అలాగే చపాతీ రోటీలోకి తినడానికి కూడా చాలా బాగుంటుందండి. వేసుకున్నాక వెంటనే చిక్కగా వచ్చేస్తుందండి ఒక 5-10 నిమిషాలకి. ఇది కొంచెం మీకు ఎంత ఎలా కావాలంటే అలాగా చిక్కగా ఉన్నప్పుడు దించుకోండి, లేదంటే ఇలా సరిపోతుంది అనుకుంటే ఇలా దించుకోండి.
కొంచెం చిక్కగా ఉంటేనే మనం నంచుకొని తినడానికి రోటీలోకి వాటిలోకి బాగుంటుందండి. కొంచెం చిక్కగా అయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు అయిపోయినట్టేనండి కర్రీ అనేది. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చపాతీలోకి, రోటీలోకి, పూరీకి, రైస్కి కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ఇలా కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసేసుకొని మన గిన్నెలో సర్వ్ చేసుకోవడమేనండి. నేనైతే చపాతీలో చేసేసుకున్నాను అన్నమాట. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుందండి రాజ్మా కర్రీ. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, నేను చపాతీలు చేశాను అనమాట. ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్లో చపాతీ చేసి ఈ కర్రీ చేశాను. చాలా టేస్టీగా ఉందండి. మీరు తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం.